Jagtial జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బోగ శ్రావణి. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ ప్రఖ్యాత భారతీయ న్యాయవేత్త, ఆర్థికవేత్త, సామాజిక సంస్కర్త, రాజకీయవేత్త, భారతదేశ రాజ్యాంగం రూపొందించిన కమిటీకి అధ్యక్షత, దేశానికి మొట్టమొదటి న్యాయ మరియు న్యాయమంత్రిగా పనిచేసినందుకు ఆయన బాగా ప్రసిద్ధి చెందారని అన్నారు. సామాజిక సంస్కరణలో అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలను, ఆదర్శాల ద్వారా భవిష్యత్ తరతరాల స్ఫూర్తిదాయకం అని అన్నారు. అంబేద్కర్ అంటే ప్రపంచం మేధావుల్లో మేధ శిల్పి, సమానత్వం లాంటి ఎన్నో అంశాలు భావితరాలకు, యువతకు మార్గదర్శకాలని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. జీవితంలో ఆయన చేసిన త్యాగాల రచనలపై సంక్షిప్త సందేశం ఇవ్వడం, వారి వారసత్వ గౌరవ వందనంగా ఒక నిమిషం మౌనం పాటించడం కార్యక్రమంలో ఉన్నారు. కార్యక్రమంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అధ్యక్షులు దేవర సంజీవరాజ్, ప్రధాన కార్యదర్శి మేనేమి రవీంద్రరావు, BJP జిల్లా ఉపాధ్యక్షులు మాదారి అశోక్, BJP నాయకులు ఎలగందుల శేఖర్, మద్దెల నారాయణ, Jagityal పట్టణ ప్రధాన కార్యదర్శి అమదరాజు, కస్తూరి సత్యం, తరాల మహేష్, దురిశెట్టి మమత, గడ్డల లక్ష్మి, మేకల లక్ష్మి, సోమ లక్ష్మి, కశెట్టి తిరుపతి, మామిడాల కవిత, కందుకూరు నారాయణ, అక్కినపల్లి కాశీనాథ్, అనంతుల కాంతారావు, దువాస్ రమేష్, మల్లికార్జున్, తక్కల దేవయ్య, బొల్లం ప్రభాకర్, దాసరి లచ్చయ్య, నల్ల సురేష్, కంటి అంజయ్య, బాలరాజ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
Great son of India. Ambedkar, Ambedkar. Great son of India. Ambedkar, Ambedkar. Great son of India. Ambedkar, Ambedkar. Ambedkar.
జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్.
లైవ్ దెబ్బ కత్తుంది. మళ్ళీ రాదు ఇక అది.
జై భీమ్. జై భీమ్. ఈరోజు Jagityal జిల్లా కేంద్రంలో అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ మరియు డిక్యూ ఆధ్వర్యంలో Jagityal జిల్లా కేంద్రంలో ప్రతి ఆదివారం తొమ్మిదిన్నర గంటలకు అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది. మేడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఇప్పటికీ చాలా మంది తెలుసుకోలేకపోతున్నారు. తెలిసిన వారు కూడా తెలిసిన వారిని ఎంకరేజ్ చేయలేకపోతున్నారు. నాకు తెలుసు నేనే గొప్ప అనే విషయాన్ని లీడర్ ఒక రోడ్డు మీద లీడర్లుగా ఉంటున్నారు తప్ప చిన్నవారిని పై స్థాయికి తీసుకురావాలనే ఆలోచన కొంతమంది చేస్తలేరు. ఈ ఉద్దేశం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నాడు కాబట్టి, ఆయన రాజ్యాంగ రచనలు ఉన్నాయి కాబట్టి, ఆ రోజు రాజ్యాంగం రాసింది కాబట్టి ఇవాళ మనం రోడ్డు మీద నిలబడి మాట్లాడుకోగలుగుతున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ గురించి ప్రతి జిల్లా కేంద్రంలో, మండల కేంద్రాల్లో, గ్రామ గ్రామాన తెలియాలని ఈ అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది.
జై భీమ్.
జై భీమ్.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ బీబీఐఎఫ్ డిక్కి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అంబేద్కర్ స్మరణ ఒక మహోత్తర కార్యక్రమం. ఒక చిన్న పిల్లవాడు ఎటువంటి సహకారం లేకపోయినా చిన్నప్పటి నుంచి పసి మనసు ఒక అంటరానితనంతో, ఒక అస్పృశ్యతతో, కనీసం తాగుదామంటే నీళ్ళివ్వని పరిస్థితిని ఎదుర్కొని, కనీసం ఎవరిని ముట్టకూడదు, క్లాస్ రూమ్ లో దూరంగా ఒక్కడే మూల కూర్చోవాలి అనేటటువంటి ఒక దారుణమైనటువంటి గడ్డి పరిస్థితులను ఎదుర్కొని ఆ పిల్లవాడే పెరిగి పెద్దయి ఇంత పెద్ద గొప్ప చరిత్ర గల భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని అందించారంటే కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక చిన్న ఒక చిన్న ఊళ్ళో, ఒక చిన్న గుడిసెలో, ఒక చిన్న అగ్గి రవ్వల ఉద్భవించి ప్రపంచంలోనే మహోజ్వలమైనటువంటి జ్వాలగా ఎదిగినటువంటి నాయకులు, ఆ జ్వాల వెలుగులో బడుగు బలహీన వర్గాల బిడ్డలందరినీ నడిపించినటువంటి, నడిపిస్తున్నటువంటి, నడిపించబోయేటటువంటి నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బడు బలహీన వర్గాల, అణగారిన వర్గాల బహుజన బిడ్డ ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆదర్శంగా తీసుకొని వారి ఆలోచనలతో ముందుకురికి రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లాలని మరొక్కసారి నేను కోరుకుంటూ ఈ యొక్క బృహత్ కార్యక్రమంకి నన్ను ఒక భాగం చేసినందుకు గాను మరొక్కసారి మా అంబేద్కరిస్టులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.